హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే చేనులో పోయినాం అనమాట, కలుపు తీద్దామని. వర్షం పడింది, తీయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది అనేసి నేను మా హస్బెండ్ సెవెన్ కల్లా పాపను రెడీ చేసి, మా అత్తమ్మ ఇవాళ బయట పనికి లేట్గా వెళ్తుంది అనమాట. సో ఇంకా ఆమె బస్ ఎక్కిస్తుంది. సో మేము వచ్చేసాం. మళ్ళీ టెన్ కల్లా ఇంటికి వెళ్ళిపోవాలి, ఆవులు తోలుకుపోవాలి కాబట్టి మళ్ళీ గొర్రెలకి పోవాలా, మళ్ళీ నీళ్ళు మార్చాల పైపులు, అందుకనేసి కలుపు తీసేసి కుప్పలు కుప్పలుగా అక్కడొక చోట అక్కడొక చోట గడ్డేసి మళ్ళీ దాన్ని ఎత్తుకొని వస్తామన్నమాట. ఒకరు వచ్చేసి సున్నితంగా ఇంట్లోనే ఉండి ఇంట్లో పనులు చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు కదా, ఎందుకు ఇట్లా హార్డ్ వర్కింగ్ చేయడం అవసరమా అనేసి అన్నారనమాట. దీన్ని నేను బ్యాడ్గా ఏం తీసుకోవట్లేదు, కానీ నాకున్న మెంటల్ స్ట్రెస్కి నాకు ఈ పనులే కరెక్ట్. ఇంట్లో ఉండి ఇంట్లో వంట చేసి అంట్లు తోమి ఇంట్లోనే ఉండాలంటే నాకు అస్సలు ఇష్టం లేదు. చాలా మెంటలీ స్ట్రెస్ ఎక్కువ నాకు ఉంది, ఉండబోతూనే ఉంటుంది అనమాట. ఎవరి వల్ల అంటే నేను చెప్పలేను, కానీ హండ్రెడ్ పర్సెంట్ షూర్ ఇంట్లో హస్బెండ్ వల్ల కానీ mother in law father in law వల్ల అయితే కాదు. ఒకవేళ వాళ్ళ ఉన్న just one percent two percent మాత్రమే ఉంటే అంత డిస్టర్బెన్స్ అయ్యే విధంగా నాకు ఉండవు. నేను ప్రశాంతంగా ఉండాలనుకున్నా, మంచి డెసిషన్స్ తీసుకోవాలన్నా, పీస్ ఆఫ్ మైండ్ నాకు ఎక్కడ దొరుకుతుంది అన్నా నాకు ఇక్కడే దొరుకుతుంది. ఆవులు, గొర్రెలు, పొలం, చేను ఇవే. సీరియస్లీ ఒకవేళ మీరు అనుకోవచ్చు ఇది చాలా ఓవర్గా చెప్తున్నారు, ఏదో ఒక సినిమాటిక్గా చెప్తున్నారు అనేసి కూడా కమెంట్ చేయొచ్చు, ఏమైనా అనుకోవచ్చు. కానీ అంతే, అన్నీ చెప్పుకోలేం కదా. ఎనీవే, ఇంట్లోనే కూర్చోకుండా బయటకు వచ్చి చేయడానికి కారణం ఫస్ట్ వచ్చేసి పీస్ ఆఫ్ మైండ్ కోసం, అంతే. మూడు పూటలా తినే అన్నం వంట పెట్టాలి అంటే ఈ పనులు చేసుకోవాల్సిందే అని కూడా అనుకుంటాను. ఇది సెకండ్ థింగ్ అన్నమాట.
మనమే నిలేసుకోలేదు.
సీసీ కెమెరాలు పెట్టుకోండి గొర్రెల దగ్గర, మీకు అంత భయం ఉండదు, ఎవరు వచ్చినారో ఎవరు రాలేదో అన్నీ తెలిసిపోతాయి కదా అనేసి అన్నారు. కరెంట్ లేకుండా సోలార్ కూడా ఉంటాయని కూడా మాకు తెలుసు, కానీ ఎందుకో అంత అవసరం కూడా అని అనిపించలేదు. పడే కష్టం పడదాం చూద్దాం, ఎప్పటి నుంచో అలవాటు అయ్యి ఉంది కదా అనేసి అనుకుంటున్నాం అంతే. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇచ్చేళ్ళండి. మేమైతే నిన్న నేను అనుకున్నది ఇవాళ రేపు పెట్టేస్తే గిడ్డు పుల్ల ఇంక అయిపోతుంది, నిమ్మలంగా గిన్నెలు గిడ్డి కోసుకుంటే ఇంకా అది కూడా కంప్లీట్ అయిపోతుంది, ఇంకేం పని ఉండదు, ఆవులు గొర్రెలు మాత్రమే చూసుకొని వాటికి ఏదో గడ్డి కోసుకొచ్చుకుంటే చాలా ఆవులకి అనేసి అనుకున్నాము. వర్షం పడింది, ఒకసారి చేనులోకి వెళ్ళి చూద్దామని చూస్తే కలుపు కావాల్సినంత ఉంది. ఒక వన్ వీక్ పడుతుంది మాకు ఆ గడ్డి మొత్తం ఏరేయడానికి. కూలోళ్ళని పెట్టచ్చు కదా అని మీరు మళ్ళీ నన్ను అడిగితే మాకు గిట్టుబాటు జరగదండి. ఆ చెనక్కాయలు వచ్చే దాంట్లో కూలోళ్ళకి తీసేస్తే ఇంకా అంతే, మాకేం ఉండదు, అసలు వచ్చేదే ఏం ఉండదు. ఇంకా దాంట్లోనూ మళ్ళీ కూలోళ్ళని పెట్టుకుంటే ఇంకంతే. ఇంకా గొర్రెల విషయానికి వస్తే గొర్రెలు మళ్ళీ కునడం స్టార్ట్ చేస్తున్నాయన్నమాట. నిదానంగా ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటి. వర్షం పడింది, మళ్ళీ ఇవాళ కూడా బాగానే ఓ రకంగా వచ్చిందనమాట వర్షం. వర్షం వస్తే ఒక బాధ, రాకుంటే ఒక బాధ. నిన్న నైట్ మొత్తం వర్షం పడింది కదా, ఇంకా పగలేం మేయలేదు పెద్దగా. ఏదో ఒక చోట తోలుకుపోయి నాలుగు మూలలా తిప్పించి దాంట్లోనే ఉంచేసాము. మళ్ళీ ఇవాళ కరెక్ట్గా ట్వెల్వ్ టు త్రీ లోపల మళ్ళీ రెయిన్ స్టార్ట్ అయింది. ఇంకా అంతే, ఇంకేం వేస్తే చెప్పండి, గడ్డి మీద నీళ్ళు నిలబడితే అస్సలు మేయవు గొర్రెలు.
ఇంకా గెనాల గడ్డి ఇంకా ఉందన్నమాట. సో వాటిని దాన్ని కోసేసి ఎత్తేస్తున్నాను అనమాట. అట్లనే ఉంచితే మళ్ళీ మనం గినాల గడ్డి వచ్చినప్పుడు కో కోసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. నేను లాస్ట్ ఇయర్ ఫేస్ చేశాను. మా మదర్ఇన్లా ఫాదర్ఇన్లా గినాల గడ్డి కోసి దాన్ని అట్లనే ఉంచేశారు. తర్వాత నేను కోయాల్సి వచ్చింది ఆ టైంలో. అంటే వాళ్ళకి ఎక్కువ పనులు ఉండడం వల్ల చుక్కలు కనపడ్డాయి నాకు మాత్రం. అందులోనూ ఇంకా మడికి యూరియా వేస్తూ ఉంటాం కదా, అది కొంచెం ఎంత లేదన్నా కూడా గిన్నెల మీద ఖచ్చితంగా పడుతుంది. సో పడినప్పుడు ఆ గిన్నెల గడ్డి మడి కంటే బాగా గ్రో అవుతుంది. ఆ గిన్నెల గడ్డి చాలా హెల్తీగా ఉంది మడి దగ్గర మడి కంటే అనమాట.
యాడికొస్తుందమ్మా? ఏం నెత్తినేసుకొని పోతావా? పాప నడిచేది పిన్నమ్మా. నా దగ్గరికి ఏం రానీలే. ఉండు త్రైలోక్య, నేను వస్తాలే.